ఇక్కడే ఆగు, పదిహేను నిమిషాల ముందు అయితే ఇప్పుడే స్టార్ట్ చేసారు.
నరసింహపల్లి కాడ మాట్లాడి ఇక తప్పదులే. కేసీఆర్ రాకముందు అంతా పదేళ్ళ కింద ఎగ్దం పది అంతాలు చేసినాం. వీళ్ళు డబల్ చేస్తామన్నారు, రెండు వేలు నాలుగు వేలు చేస్తామన్నారు, చేయలే. మళ్ళీ ఇప్పటికి ఆరో నెల పడుతుంది. ఇక ఈ ఓట్లు అయిపోయి రిజల్ట్ వచ్చే వరకు ఆరు నెలల ఆరు రోజులు అవుతుంది. మాకు ఉండేదే ఎన్ని నెలలే బాబా, అంతా కొడితే ఐదేళ్ళు, ఐదేళ్ళు గంటి. మళ్ళా ప ఇరవై పైసల మందం పోయినట్టు అటని ఇటని. ఇప్పుడు ఏమంటాడు, నేను పంద్రా ఆగస్టు వరకు రుణమాఫీ రెండు లక్షలు చేస్తా అంటుండు. అంటే అప్పటికి తొమ్మిది నెలలు అవుతుంది, తొమ్మిది నెలలు అవుతుంది. తొమ్మిది నెలలకు రుణమాఫీ అంటుండు. మరి మీ పింఛన్ల సంగతి చెప్తలేడు, రెండు వేల ఐదు వందలు చెప్తలేడు భూమిలో ఉన్నది, రెండు వేలు నాలుగు వేలు మాట్లాడతలేరు, తులం బంగారం ముచ్చట తీస్తలేరు, పిల్లగాళ్ళ చదువులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డన్నారు. ఇగో మా రాములు ఎందుకు దిగినా అంటే లక్ష్మణ్కు బడి ఉన్నది, రావణులకు బడి ఉన్నది. పదోది పాస్ అయితే పదివేలు ఎస్సీ ఎస్టీలో, పన్నెండోది పాస్ అయితే పదిహేను వేలు, ఇంకా కొద్దిగా చదివితే ఇరవై ఐదు వేలు. అంటే నోటికి వచ్చిన వాగ్దానం పిల్లగాళ్ళకి చేశారు. లే అమ్మాలకు మీకు ఇట్లా చేశారు. రైతులకు పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తాం అన్నారు రైతు బంధు. అది లేదు నా ఇది లేదు. కానీ మనం వచ్చినాక చెరువులు తవ్వినాం, పుడికలు తీసినాం. మేము చెప్పలే ఓట్లప్పుడు చెరువులు తవ్వుతామని. ఇలా రోలబాగ్ ఎంత పెద్దగా చేసినాం, గిత్త కొన మిగిలింది పాటకులు పెడితే అయిపోయాయి. బ్రహ్మాండంగా మీ ఊరు మండలం మండలం మొత్తం నీళ్ళు చాలే అంత కట్టు. చూసిర్రా మీరు అందరూ చూసిరు కదా ఎంత పెద్ద కట్ట, అసలు కట్ట నా చరిత్రలు చూసిండ్రా? ఒక వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. మీరు ఆలోచన చేయాలి దయచేసి. పేదింట్లో పెళ్ళైతే ఇయ్యాలటికి భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటాయి. మన లెక్క ఆంధ్ర ఉంటుంది, బొంబాయి ఉంటుంది, బెంగళూరు ఉంటుంది, ఢిల్లీ ఉంటుంది, కర్ణాటక ఉంటుంది. ఎక్కడ రూపాయి ఇస్తలేరు. లక్ష రూపాయలు ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాదా అని నేను అడుగుతా ఉన్నా. చెప్పురు మీరే. మనకు రాకపోవచ్చు, నా బిడ్డకు రాకపోవచ్చు, ఒక పేదవాళ్ళు మన చుట్టాలకు మన పక్కింటోనికి వస్తే ఎంత సంతోషం చెప్పురు. అన్ని మనమే బతుకున్నాం. పక్కలకు వచ్చింది ఏనాడైనా ఇచ్చిండ్రా చెప్పు? ఏనాడైనా బీడీ కార్మికులు పేదవాళ్ళకి ఇచ్చి అసలు పేదవాళ్ళకు ప్రసూతి అయిదామంటే మీకు ఎక్కడైనా దవాఖాన ఉండినా? మీ అందరూ తెలుసు జగిత్యాల సర్కార్ దవాఖాన ఎట్లుండే, ఒక్క డాక్టర్ ఉంటుండే. మీ దయతోటి నేను గెలిచిన గెలిచి నా రుణం కొద్దిగా తీసుకుని ఒక డాక్టర్ అయినందుకు పాత బస్ స్టాండ్ దవాఖాన మంచిగా చేసిన, కొత్త బస్ స్టాండ్ దవాఖాన బ్రహ్మాండం కట్టా. ఇప్పుడు నూట ముప్పై మంది డాక్టర్లు మైక్ పట్టుకొని చెప్తున్నా నేను, వట్టికి కాదు, సెల్ ఫోన్లలో రికార్డు చేసుకోరు. ప్రసూతులకు కావాలన్నా ఉచితంగా డాక్టర్లు ఉన్నారు, పిల్లలు తోలుకపోతారా ఉచితంగా ఉన్నారు, బీపీ షుగరా ఏ బీమారైనా చెప్పుర్రి మీకు డాక్టర్లు ఇలా పుష్కలంగా ఉన్నారు.
మరి అంతకుముందు ఉండిరా ఏం పెడుతురావా? మన బీర్పూర్ బల్లె మా హరీష్ చదివినప్పుడు దొడ్డు బియ్యం పెడుతురు. ఇవాళ మన మీ మనవాళ్ళు మనవాళ్ళు పోతే సన్న బియ్యం తింటురా లేదా మీరు చెప్పు. మీడియం మన బీర్పూర్ బల్లే ఇంగ్లీష్ మీడియం మనం పెట్టినావా లేదా? అంటే బీదవాళ్ళకి ఏం కావాలి? ఇంత పిల్లలకి చదువు కావాలి, లగ్గం అప్పుడు ఖర్చులకు కావాలి, దవాఖాన పోతే మందులు కావాలి. ఇవాళ బీర్పూర్ మండలంలో మీకు అంబులెన్స్ పెట్టినావా లేదా చెప్పు. బీర్పూర్ మండల కేంద్రం చేసినాం. ఈడ తహసీల్దారు, ఎంపీడీఓ మొత్తం మన బీర్పూర్ మండలానికి ఒక గుర్తింపు తెచ్చినాం. ఒక అంబులెన్స్ పెట్టినాం. ప్రసూతి ఉంటే ఫోన్ చేస్తే నూట రెండు కొడితే జీపులు వచ్చి తీసుకుపోతున్నా లేదా? ప్రసూతి చేయించి మళ్ళీ తీసుకొస్తున్నా లేదా? సూట్ కేసు నిండా బట్టలు పెట్టినా లేదా? తెలంగాణ కేసీఆర్ రాకముందు ఏ ఇంటి ఆడబిడ్డనైనా చీర తెచ్చుకున్నారా చెప్పరు? మనం ఇచ్చే బతుకమ్మ చీరలు వీళ్ళు ఆపిరి ఇచ్చిరా ఈసారి బతుకమ్మ చీరలు? మరి ఎలక్షన్లు వచ్చినాయి ఆపిరి. ఎలక్షన్ అయినాక ఏమైంది? ఐదు నెలల ఏ ఇయ్యాల అయిపోయిందా? అవా చలికాలంలో అయిపోయింది ఎలక్షను. డిసెంబర్ ఒకటో తారీఖు మీకు చదువు వచ్చిన వాళ్ళు ఆలోచన చేయరు. డిసెంబర్ అయిపోయినాయి. డిసెంబర్ అంటే పన్నెండో నెల, ఒకటో నెల, రెండో నెల, మూడో నెల, ఇది నాలుగో నెల దగ్గరకు వచ్చిందా? నాలుగో నెల వెళ్ళింది, ఐదు నెలల ఏం చేసుకుంటున్నారు చీరలు చెప్పరు? ఓట్లు అప్పుడు ఇస్తే చీరలు ఇస్తే మాకు ఓట్లు ఇస్తారని లొల్లి చేస్తే ఆపిరి. ఐదు నెలలు బట్టి ఆడబిడ్డలకు ఇచ్చే చీరలు ఇయ్యాలి ఇవ్వకపోయారు. తులం బంగారం ఇస్తామన్నారు ఇవ్వకపోయారు. రైతు బంధు ఇస్తామని పెంచకపోయారు. అన్నిటికంటే ముఖ్యంగా కాళ్ళు గారంగా చేతులకు పొక్కులు రాగా మీరు గడపర పట్టుకొని దవ్వుతారు. వాళ్ళ పుస్తకంలో రాసిరు మీ సీనియర్ మెట్లకు ఫోటో తీసుకోమన్నా నూట యాభై రోజుల పనిదినం ప్రతిరోజు మూడు వందల యాభై రూపాయలు ఇస్తామని చెప్పి ఇవాళ అక్కడ కాంగ్రెస్ పార్టీ ఆడ గద్దెనెక్కింది. మీరు అడగాలి రేపు ఓట్లకు వచ్చినాడు ఐదు నెలల నువ్వు మూడు వందల యాభై చేస్తానది మాకెందుకు చేయలేదని అడుగురు. కాగితం మీద ఉన్నది, కాగితం మీద ఉన్నది, కాగితం మీద ఉన్నది మీకు చెప్పిన ఒక్క నిమిషం. మరి ఆడవాళ్ళకి ఏం చేశారు? ఇరవై ఐదు వందలు ఇస్తామని రాసి ఏమైంది? నాలుగు వేలు ముసలోళ్ళకి ఇస్తామని ఏమైంది? ఇవాళ మూడు వందల యాభై రూపాయలు ఇస్తామన్నది ఏమైంది? రైతులకు రైతు బీమా అన్నది ఏమైంది? ఇవాళ పిల్లగాళ్ళకు చదువుకుంటే ఐదు లక్షల విద్యా భరోసా కార్డుని పెట్టిన ఆరు గ్యారంటీలలో ఏమైంది? ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇట్లా మోసం మీద వచ్చింది. మీరు దయచేసి కేసీఆర్ గారిని ఈసారి కారు గుర్తుకు వేసి నాకు తోడుగా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి. బాజిరెడ్డి గోవర్ధన్ అంటే నిజామాబాద్ జిల్లా, ఆ జీవన్ రెడ్డి అక్కడికి ఎట్లనో తను ఇక్కడికి అట్లా మనోడే, ఒక అన్న లాంటోడు, నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు, చాలా పెద్దోడు. మీరు అందరు కూడా దయచేసి ఆ వేసే ఓటు కేసీఆర్ సార్కి వేసినా అనుకోర్రి, మీరు నన్ను గెలిపించారు బలం మళ్ళొక్కసారి నా కోసం వేసినా అనుకోర్రి, ఇక్కడున్న నాయకుల కోసం వేసినాం అనుకోర్రి, మీ ఎన్నంటి ఉంటాం. వాళ్ళు ఏదైతే ఈ కాగితాలు చెప్పించో వాగ్దానాలు చేసిండ్రో ఆరు గ్యారంటీలు అని చెప్పి అదేది కాగితం కాదు. పెద్దలు జీవన్ రెడ్డి గారు నాకు ఆయన అంటే గౌరవం, నాకంటే వయసులో పన్నెండు పదమూడు ఏళ్ళు పెద్దోడు, పదిహేను సార్లు పోటీ చేసిండు సారు, మళ్ళా చేస్తున్నాడు. ఏం చేసిండు? ఇగో ఇది తీసుకపోయి జగిత్యాల రామాలయంలో హనుమాన్ల గుడిలో దేవుని దగ్గర అయ్యగారు అయ్యగారు తోలుకొని పోయి పూజ చేసి ఆడ పెట్టి బాండ్ పేపర్ పెట్టి నూరు రోజుల లోపల మేము ఇవన్నీ అమలు చేస్తామని చెప్పి ఆరు గ్యారంటీలలో మహాలక్ష్మి పథకం మంచికి ఇరవై ఐదు వందలు మీ ఆడోళ్ళందరికీ, ముసలోళ్ళందరికీ నాలుగు వేలు, పద్దెనిమిది నెలలు అందరికీ ఇండ్లు కట్టిస్తాం మొదలు పెడతామన్నారు. ఇదివరకు ఏం లేదు. మనం మంజూరు ఇచ్చిన ఆపిరు, అవి ఆపే హక్కు లేదు. నేను ఇచ్చింది కాదు, అది కలెక్టర్ ఇచ్చింది. వాళ్ళకి ఇచ్చి కొత్త ఇవ్వాలి, వాళ్ళకి ఇచ్చి కొత్త ఇవ్వాలి. రైతు భరోసా క్వింటాల్కి ఐదు వందలు ఎక్కువ ఇస్తామన్నారు, పదిహేను వందలు ఇస్తా అన్నారు. ఇంకొక ముఖ్యమైనది, మీ రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు. మీరు అలా ఉన్నది ఇప్పుడు ఫోటో కొట్టుకున్న చెల్లె, మీకు పన్నెండు వేలు ఇస్తామన్నారు. ఏవి ఇవైతే దేవుని దగ్గర పెట్టిర్రమ్మా. చేయూత పెద్దవాళ్ళకు నాలుగు వేలు ఇస్తామన్నది దేవుని దగ్గర పెట్టిర్రు బాండ్ పేపర్ పట్టి. మీకు కావాలంటే నేను వాట్సాప్లలో పంపిస్తా, మా వాళ్ళు చూపెడతారు. ఉన్నది వాట్సాప్లలో ఉన్నది హరీష్, దేవుని దగ్గర పెట్టింది ఫేస్బుక్లో చూసిరా. ఇరవై ఏడో తారీఖు నవంబర్ తేదీ చెప్తున్నా, పోయిన నెల పదకొండో నెల ఇరవై ఏడో తారీఖు నాడు జీవన్ రెడ్డి గారు ఫేస్బుక్ చూస్తే గుళ్ళె పోయి ఆడ పెట్టి ప్రమాణం చేసింది ఉంటుంది. గుళ్ళె ప్రమాణం మేము ఎన్నడూ చేయలే, గుళ్ళె ప్రమాణం చేసి కూడా ఇవ్వలేదు. ఇవాళ ఆలోచన చేయరు. ఇక రేపేమి ఇస్తారు మళ్ళీ ఓట్లైనాక మొన్న నిలబడ్డారు, మళ్ళీ నిలబడ్డారు. దయచేసి మీరు అడగక ముందు కళ్యాణ లక్ష్మి ఇచ్చిన మీరు ఆడవాళ్ళు ఎప్పుడైనా అడిగిరా కళ్యాణ లక్ష్మి ఏమని, బీడీ పింఛన్ ఏమని ధర్నా వేసిర్రా? ఎప్పుడైనా పెంచితే బీడీ కూలి పెంచుకోదురు. అడగక ముందు రెండు వేలు ఇచ్చాడు. ఇవాళ రైతు బంధు ఇచ్చాడు, కరెంట్ ఇచ్చాడు, చెరువు దవ్వని ధర్నా చేసి రౌలైనా రౌలవాగు చేయమని బ్రహ్మాండంగా చేసిన గిత్త మిగిలింది మీరే చూడుర్రి. ఐదు పైసల కంటే ఎక్కువ ఉన్నది ఆ పని చెప్పుర్రి, తొంభై ఐదు పైసల పని అయింది. కాబట్టి దయచేసి మీ అందరినీ కోరుతా ఉన్నా, మీ సహకారం ఉండాలి ఖచ్చితంగా. ఇక్కడ మా బంజారా సోదరులు ఉన్నారు. గ్రామ పంచాయతీలు కొద్దిగా ముందు అప్పుడు అడగలేదు, అప్పుడున్న ఇది మా హరీష్ తీర్మానం చేసి ఇచ్చిండు, తీర్మానం చేసి ఇచ్చిండు. మా ఎస్టీ బంజారాలకు ఎట్లయితే కందెనకుంట చేసినామో, చిన్న కొలువ చేసినామో, చేసినాం కదా, కోనపల్లి చేసినాం కదా, చిత్రవేణి కూడా చేసినాం. అట్లా మనది కూడా మీద నాయకపు కూడా చేసినాం లేదా సరగాపూర్ పక్కకు వాళ్ళ గ్రామ పంచాయతీ కట్టుకున్నారు. మీకు చుట్టాలు ఉన్నారు కదా నాయకపులకు, నాయకపు కూడా సరగాపూర్లో ఆడ గ్రామ పంచాయతీ కట్టించినాం, సంఘం బిల్డింగ్ కట్టించినాం. అట్లా ఖచ్చితంగా మీకు కూడా మళ్ళీ గ్రామ పంచాయతీ చేయిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఈ నాయకపు గూడెంకు నేను వచ్చిన వచ్చి చేతులు దులుపుకొని ఓట్లు వేయించుకొని పోలే. ఉన్నారా ఇక్కడ నాయకపు గూడెపల్లి ఎవరన్నా చేతులు? మీరందరూ ఊరంతా అదే రోడ్డు మీద వచ్చారు. అన్నమాట ప్రకారం నీళ్ళ ట్యాంక్ కట్టించినా లేదా? నేను వచ్చిన మా నాయకుడు నాకంటే ముందు ఎందరు ఎమ్మెల్యేలు వచ్చారు అడుగురు, కాలు కూడా పెట్టిన వాళ్ళు లేరు చక్కగా. ఇవాళ ఊర్లో రోడ్డు పాడైతే రోడ్డే ఇచ్చినాం. రేపటి నాడు బ్రహ్మాండమైన దవాఖాన అవుతుంది. ఆల్రెడీ అంబులెన్స్ తెచ్చిపెట్టినా, తిరుగుతుంది కదా కుయ్యి కుయ్యి అనుకుంటా. అదేమన్నా లక్షదా రెండు లక్షలవా? ఇరవై ఐదు లక్షల అంబులెన్స్. ఎవరు బీమారైనా నూట ఎనిమిదికి ఫోన్ చేస్తే, నూట ఎనిమిది నెంబర్ ఫోన్ చేస్తే మిమ్మల్ని చక్కగా అడికెళ్ళి జగిత్యాల సర్కార్ దవాఖాన తీసుకొస్తుంది. సర్కార్ దవాఖానలో లేని డాక్టర్ లేడు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా చెప్పిన దానికంటే ఎక్కువ చేసిన వాళ్ళం, నన్ను గెలిపిరి. మళ్ళా మళ్ళా కేసీఆర్ సార్ కారు గుర్తుకు ఓటేసి మీరందరూ కూడా ఇంకో పదిహేను రోజులు ఉన్నది, తప్పక దయచేసి ఓటేసి గెలిపించాల్సిన మీ అందరి విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.